మన జీవితంలో గొప్ప మార్పు తీసుకురాగలడు, మన జీవితంలో గొప్ప పరిస్థితిని తీసుకురాగలడు. మనం నమ్మాలి ఆ విషయాన్ని. అల్పమైనోళ్ళు అని చెప్పి వాళ్ళ పక్కన పెడతారు, కానీ దేవుడు వారినే అధికమైన స్థితిలో పెడతాడు. వారి జీవితాలనే అధికమైన స్థానాన్ని ఇచ్చి దేవుడు ఘనపరుస్తాడు. నాకు తెలిసిండి ఆ విషయం. అవునండి, నేను నా జీవితాంతం నా కన్నులారా చూసి అనుభవించాను ఆ విషయాన్ని. ఎందుకనంటే మేము కత్తిపూడి వెళ్ళిన తర్వాత కొన్ని భయంకరమైన పరిస్థితులు ఎదురైనాయి. కొన్ని విషయాలు మనం చెప్పాలంటే కనుక చాలా దారుణమైన పరిస్థితి ఎదుర్కొన్నాం. ఎంత దారుణమైన పరిస్థితి అంటే కనీసం ఒక మంచి అద్దింట్లో కూడా లేవు తెలుసండి. కనీసం ఒక మంచి అద్దింట్లో, అలాంటి ఇంట్లో కూడా లేవండి. మా చుట్టూ కనీసం మేము ఉన్న ఇంటికి బాత్రూమ్ కూడా లేని ఇంట్లో ఉండాల్సి వచ్చింది. ఎందుకు ఉన్నారంటే అలాంటి ఇంట్లో అంటే, ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అన్నాడు, నువ్వు అక్కడే ఉండాలన్నాడు. ఆ ఇల్లు వర్షం వచ్చింది అనుకోండి, ఈ పక్కన గిన్నె పెట్టాల్సి వచ్చింది, మూడో గదిలో గిన్నె పెట్టాల్సి వచ్చింది. అంత వాటర్ వచ్చేస్తూ ఉండేది పైనుంచి. నేను దేవుడి సన్నిధిలో చాలాసార్లు ప్రార్థన చేశాను, ప్రభా ఏంటి తండ్రి అసలు చిన్నప్పటి నుంచి ఆ బాధలు అనిపించిన వాళ్ళు అనుకోండి, ఏమనిపిస్తుంది, ఇది అంతా కామనేరా అనుకోవచ్చు. మనకి మా మమ్మీ డాడీ అనిపించారు కానీ మేము ఎప్పుడు అనిపించలేదు ఆ బాధలన్నీ. కాబట్టి ఇది ఏమనిపించింది అంటే ఏదో గిల్ట్ ఫీలింగ్ అయ్యింది, ఏంటి ఇలాంటి పరిస్థితిలో పెట్టాడేంటి దేవుడు అన్న. ఇటువైపు వర్షం వచ్చింది అనుకోండి, ఇది అంతా నిండిపోయేది. పెద్ద నేరేడు చెట్టు ఉండేదండి, అందుమీద కొంగలన్నీ రెట్టలేసి భయంకరంగా ఉండేది. అది మధ్యలో ఇటువైపు ఏమో వీధిలో వాళ్ళు అందరూ తెచ్చా ఆ సైడ్ లో పెంట వేసేవారు. అంటే ఇటువైపు ఏమో పెంట, ఇటువైపు ఏమో నిండిపోయి కొంగలన్నీ రెట్టలేసి భయంకరమైన వాసన వస్తాయి. ఈ రెండింటికి మధ్యలో ఉండేదండి ఆ ఇల్లు. ఈ రెండింటికి మధ్యలో ఉన్న ఇంట్లో దేవుడు అన్నాడు, నువ్వు ఇక్కడే ఉండాలి, ఇక్కడే సేవ చేయాలి, ఇదే ఎన్నుకోవాలి అన్నాడు. అంటే ఆ టైంలో ఎవరైనా సరే వదిలేస్తారు, కానీ ఒకటే నమ్మాను, దేవుడు ఏదైనా చేశాడంటే దాంట్లో ఒక మేలు ఉంటదని నమ్మం. అందులోనే ఉన్నామండి. వర్షం వచ్చేది, చాలా ఇబ్బంది అయిపోయేది. ఎవరండి ఎలకలు వచ్చేసి ఆ లోపల ఈ లోపల తిరిగేస్తా ఉండే. కనీసం పడుకోవడానికి ఆ సంవత్సరంన్నర, ఆ 2 సంవత్సరాల్లో కూడా మంచం కూడా వాళ్ళదండి. చిన్న చాప వేసుకుని అక్కడే పడుకుని, మళ్ళీ ఉదయాన్నే లెగిసి 4:30కు ప్రార్థన చేసుకుని, మళ్ళీ అలా సువార్త చేయడం, దేవుడి మాటలు చెప్పడం, ఇలాంటి పడాలి. చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ అనుకునేవారు, వీళ్ళు ఏ ఊరు నుంచో వలస వచ్చేవారు అనుకునేవారు. అవునండి, వలస వచ్చారు, వలస వచ్చి ఎలా తిరుగుతున్నారు, వలస కొంగలు వస్తాయి చూడండి, వలస కొంగలు వచ్చి మళ్ళీ వెళ్ళిపోతుంటాయి. ఆ వలస వచ్చి ఉంటారో ఇదేంటి నాకు అర్థం అవుతుంది, వీళ్ళ సేవ ఏంటి, దేవుడు గొప్పోడైతే వీళ్ళేంటి ఇందులో ఉండి సేవ చేస్తున్నారు అనుకునేవారు. ఇలాంటి పరిస్థితుల మధ్యలో ఏమాత్రం ఒక నెల రోజులు సిగ్గేసింది, సిగ్గుపడ్డాను. నెల రోజులు ఏంటి జీవితం అనిపించింది, ఏంటి దేవుడు ఇలా చేసాడేంటి అనిపించింది నెల రోజులే. అవును, ఆ తర్వాతనే సిగ్గు వదిలేసాం హ్యాపీగా. సరే దేవుడు ఎలా ఉండమన్నప్పుడు అప్పుడు అనిపించింది ఏంటో తెలుసా, దేవుడే పరలోకాన్ని విడిచిపెట్టి పశువుల పాకలో పుట్టినప్పుడు ఎలా ఉండేదో అప్పుడు అర్థమైంది నాకు. అవునండి, పరలోకాన్ని విడిచిపెట్టి పశువుల పాకలో పుట్టాడంటే చాలా సంతోషంగా ఒప్పుకుంటాం. ఈ రోజు మీ ఇల్లు వదిలేసి దేవుడు చిన్న పాక చూపించి అందులో ఉండమంటూ ఉంటామా?
చెప్పండి? ఉంటావా? ఉండగలం అంటారు అసలు? ఫస్ట్ నుంచి అదే స్థితి అనుకోండి, ఒకవేళ ఆ పాకలో సెట్ అయిపోతాం. దేవుడు ఇప్పుడు పరిస్థితి మార్చాడండి, ఒక మంచి స్థితి ఇచ్చాడు. ఇప్పుడు పాకలో ఉండమంటూ ఉంటారా? పరలోకంలో ఉన్న ప్రభు పశువుల పాకలో ఎలా ఉన్నాడండి? పరలోకంలో పరిశుద్ధత కలిగిన స్థలంలో ఉండి నిత్యము అందరూ పొగుడుతుంటే పొగిడించుకుంటున్న దేవుడు పశువుల పాకలోకి వచ్చి అందులో పడుకొని అందులో ఉండి ఎంత దారుణమైన కఠినమైన పేదరికం అనిపించుంటాడు.
స్తోత్రం.
అప్పుడు అనిపించింది, దేవుడే దిగొచ్చి భూమి మీద పశువుల పాకలో ఉన్నప్పుడు మనం పశువుల పాక అంటే బెస్ట్ అయిన ఇంట్లోనే ఉన్నాం. అవునండి, ఇది చాలా గొప్పదే అనుకున్నాం, అలాగే ఉన్నాం. దేవుడి సన్నిధిలో అదే ప్రార్థన చేసాం. దేవుడి సన్నిధిలో అలాగే ఉండి, ప్రభా నువ్వు ఎప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళమంటే అప్పుడు వెళ్తావు, అప్పుడు వరకు ఇందులోనే ఉంటా ఉన్నాం. దేవుడు ఒక టైం వచ్చింది, ఆ టైంలో మీరు దీన్ని ఖాళీ చేసేయాలన్నాడు. పూర్తి అయిపోయింది. చూడండి, ఒక పరీక్షా కాలం అంటారు చూడండి, ఆ పరీక్ష అయిపోయింది. ఆ పరీక్ష తర్వాత దేవుడు దీవించాడు. ఆ పరీక్ష అనంతరం దేవుడు ఏం చేశాడంటే ఆశీర్వదించడం మొదలెట్టాడు. ఎలాగేంటంటే, ఇప్పుడు మీరు వచ్చి కత్తిపూడి వచ్చి బ్రిడ్జి కింద నుంచి 2 అడుగులు ముందుకు వచ్చి రాజుగారి వీధిలోకి వచ్చి ఈ మూల నుంచి ఆ చివరి వరకు పాస్టర్ గారు అని అంటే చాలు, మా ఇంటికి తీసుకొచ్చి మమ్మల్ని నిలబెడతారు. హల్లెలూయా. అసలు అక్కడ 25 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి నివాసం ఉన్నవాళ్ళు కూడా సరైన సొంత ఇల్లు లేక చిన్న చిన్న పెంకుటింట్లో వీటిలో నివాసం ఉంటున్న మధ్యలో అవునండి 30 లక్షల రూపాయలు ఒక అద్భుతమైన గృహాన్ని కట్టడానికి దేవుడు కృపించాడు. హల్లెలూయా. ఆయనే కృప చూపించాడు. అందరూ ఆశ్చర్యపోయారు. అది చూసిన వాళ్ళు అందరూ షాక్ అయ్యారు. ఎందుకు షాక్ అయ్యారు ఏంటంటే, మన కళ్ళ ముందు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండేదంటే, ఈ పక్కన కొంగలు ఆ పక్కన చెత్త చెత్త ఉంటే అందులో ఉండేవారు. ఇప్పటికీ కూడా జ్ఞాపకార్థంగా ఉన్నట్టు ఉంటదండి ఆ దొడ్డు అంతా. ఇప్పటికీ సేమ్ సిచ్యువేషన్. నేను కరెక్ట్ గా మా మేడ మీద నుంచుంటే ఆ పక్కనే ఉంటది. అంటే దేవుడు ఎక్కడికో తీసుకెళ్ళి మళ్ళీ వేరే చోట దీవించలేదు, ఆ దొడ్డు పక్కనే ఉంటాను నేను. ఆ పక్కనే ఇంకొక ఇల్లు కొనుక్కుని అందులో ఉండటానికి దేవుడు కృపించాడు. ఈ రోజు ఎంతో అద్భుతంగా 20-30 సంవత్సరాల నుంచి అదే ఊర్లో అదే వీధిలో ఉండి సెట్ అవ్వని స్థితిలో నుంచి దేవుడు సంవత్సరంన్నర పరీక్షించి దేవుడు దీవించడం మొదలెట్టాడు. హల్లెలూయా. మీరు నమ్మాల్సింది ఏంటో తెలుసండి, దేవుడు దీనుల్ని పైకి లేపి నిలబెడతాడు. హల్లెలూయా.